నమస్తే, welcome to Prajanadi news. Telangana సర్కారులో భాగంగా congress పార్టీ ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం ముగిస్తుంది. అందులో భాగంగానే స్టార్టింగ్లో ప్రజాపాలన అని కూడా ఒక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా కొన్ని రైతులకు ఏదైతే కావాలో, ప్రజలకు ఏదైతే కావాలో వాళ్ళందరూ కూడా ఆ ఫీడ్బ్యాక్ను తీసుకోవడం జరిగింది. ఆ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న దాంట్లో ముఖ్యంగా గృహజ్యోతి అని ఉంటుంది, రైతు భరోసా ఉంటుంది, ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, మహిళలకు సంబంధించి కొన్ని పథకాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అందులో భాగంగానే ఒకటి రే అది మన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. సో ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో నిజంగా ప్రభుత్వం చేస్తున్నది ఏంటిది? ఇందిరమ్మ ఇల్లు పేదోడికి దక్కేనా? పేదోడి పది ఏండ్ల కల నెరవేరేనా? అసలు ఎవరి పాత్ర ఏంటి అనేది కూడా ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉండేది పంచాయతీ కార్యదర్శులు. సో వాళ్ళంతా కూడా సమర్థవంతంగా విధులను నిర్వర్తిస్తున్నారు. ఎందుకంటే గ్రామాల అభివృద్ధికి దిక్సూచి లాంటి వారే పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ సెక్రటరీ అంటూ ఉంటాం. ఓకే, ప్రజాపాలనకు సంబంధించి వాళ్ళ డీటెయిల్స్ అంతా కూడా ఎవరైతే ప్రజలు ఉన్నారో మాకు ఇల్లు లేదని కూడా వాళ్ళకు ట్రిక్ మార్కు తోటి చేయడం చేస్తే దాన్ని కంప్యూటర్లో ఆన్లైన్లో ఎంటర్ చేస్తే ఈ పంచాయతీ కార్యదర్శులకు ఒక డాటా వస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళ పాత్రలో మరి పంచాయతీ కార్యదర్శుల పాత్ర ఏంటిది, వాళ్ళను ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎందుకంటే మొన్ననే ఒక వార్త సంచలనం సూచిస్తుంది. నేతల యొక్క ఫోర్స్ తోటి ఒక ఆమె ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, తర్వాత మళ్ళీ బయటకు వచ్చింది కానీ ఇంటికి వచ్చింది కానీ ఏం జరుగుతుంది అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. పంచాయతీ కార్యదర్శి అంటే వాళ్ళంతా కూడా గ్రామానికి దిక్సూచన చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ పంచాయతీ కార్యదర్శులకు వస్తుంది. వాళ్ళకు ఒక ఇందిరమ్మ ఇల్లు అని ఒక యాప్ అనేది ప్రభుత్వం అయితే తయారు చేసింది. ఆ ఇండ్లకి ఎవరైతే వస్తుందో ఐదు వందలు, ఆరు వందలు, తొమ్మిది వందలు ఏదో ఇంట్లోకి పోయి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కొడతారు. ఫోటోలను కూడా నలువైపులా తీసుకొని ఎంటర్ చేస్తారు. అందులో పెంకుటిల్లు అయితే పెంకుటిల్లు రాస్తారు, రేకులు అయితే రేకులను రాస్తారు, ఆర్సీసీ అంటే స్లాబ్ అయితే స్లాబ్ అని రాస్తారు. ఇలా రకరకాలుగా చేస్తారు. వాళ్ళ భూమి ఎంత ఉన్నది ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు. తర్వాత వీళ్ళంతా కూడా డాటా ఏం చేస్తారు, పైకి పంపిస్తారు. ఎంపీడో నుంచి ఇట్లా ఆ త్రో అనేది కూడా గవర్నమెంట్కి అందుతుంది. అందుతున్న తరుణంలో ఏమవుతుంది, పెంకుటిల్లు ఒక రకంగా వస్తుంది, రేకులలో ఒక రకంగా వస్తుంది, ఇల్లు అంటే ల్యాండ్ ఉన్నది ఒక రకంగా వస్తుంది, ఎంత డాటా వస్తుంది. కానీ తప్పకుండా పెంకుటిల్లు రేకులు ఎవరైతే ఉన్నదో వాళ్లకు ముందుగాల ఇందిరమ్మ ఇళ్లను వర్తింపజేయాలి, నిజంగా పేదోడి కల నెరవేరం కావాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది, ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. మరి వీళ్ళైతే పేదోడు ఎవరు ఎవరు పేదోళ్ళ పరిస్థితి ఏందని కూడా వాళ్ళంతా డీటెయిల్స్ అయితే పడుతుంది. కానీ ఇక్కడ నుంచి ఏం జరుగుతుందంటే ఎమ్మెల్యే కాడికి పోయే వరకు అక్కడ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో, ఏ అక్కడ ఎమ్మెల్యే చెప్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు మనోళ్ళకే వేయండి, ఎవరైతే వాళ్ళ తర్వాత చూస్తుంటే అంటే వీళ్ళు ఇక్కడ స్క్రూటినీ చేసింది అయిపోయింది, పేదోళ్ళు ఎవరని చెప్పింది, పంచాయతీ కార్యదర్శి పని అయిపోయింది. వీళ్ళు పంపించే తరుణంలో అక్కడ ఏమైంది, ఫైల్ మారింది. ఇది జరుగుతుంది ట్రెండింగ్. ఇది ఇది ప్రస్తుత నియోజకవర్గాల్లో జరుగుతున్న ఒక పని.
ఏం పంచాయతీ కార్యదర్శి ఏం చేస్తారు? పేదలను స్క్రూటినీ చేసి వాళ్ళను బయట అంతా వాళ్ళను మామూలుగా నియోజకవర్గానికి మూడు వేల మూడు వేల ఐదు వందలు ఇల్లులు, అదే విలేజ్కి వస్తే సరే ఇరవై ఐదు అట్లా ఏముంటాయి, ఓ ఇరవై వేసుకోండి. ఆ ఇరవై పేర్లను పంచాయతీ కార్యదర్శి పెడితే ఎమ్మెల్యేకి పోయే వరకు ఆ ఫైల్ పోతుంది. ఏ ఫైల్ పోతుంది? ఎవరు పంచాయతీ కార్యదర్శి పెట్టింది? బీ ఫైల్ ఎవరైతే నాయకులు ఉన్నారో, అక్కడ ఎవరైతే గ్రామంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు ఉన్నారో ఎమ్మెల్యేకి దగ్గర ఉంటారు. ఎమ్మెల్యే కూడా చెప్తున్నాడట, మనలే ముందుగా పెట్టింది బాయ్, తర్వాత చూద్దామని. లాస్ట్కి ఏమవుతుంది? పంచాయతీ కార్యదర్శి పెట్టింది ఒకటవుతుంది, మళ్ళీ అక్కడి నుంచి వచ్చింది ఒకటవుతుంది. అంటే ఇక్కడ బ్లేమ్ అవుతుంది ఎవరు? పంచాయతీ కార్యదర్శులు. గ్రామాలలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పని ఇది. నిజంగా పంచాయతీ కార్యదర్శులు మొన్నటికి మొన్న ఎవరు మన కా కరీంనగర్లో సిరిసిల్లలో ఒక పంచాయతీ కార్యదర్శి ఈ నేతల యొక్క వాటికి ఫోర్స్కు ఆమె ఎక్కడికో వెళ్ళినట్టు పరిస్థితి నిజంగా మళ్ళీ వచ్చింది. కానీ అంటే ఏం జరుగుతుంది? అధికారులు చేసేది కరెక్ట్ అయినా కూడా వాళ్ళను బ్లేమ్ చేస్తుంది ఎవరు? అధికారులు. ఇప్పటికి కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రామాలలో కూడా స్థానిక సంస్థలు రావడానికి కూడా సిద్ధంగా ఉంది. ఒక నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతున్న పరిస్థితి ఉంది. ఆ తరుణంలో కూడా ఒక్కొక్క ఇల్లుకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఆ నేతలు ఎవరో డిమాండ్ చేస్తున్నారట, అడుగుతున్నారట, తీసుకుంటున్నారట. ఇప్పటికి వాళ్ళు జేబులు నింపుకుంటున్నారట. అంటే వాళ్ళేమో స్క్రూటినీ చేస్తారు పేదలకు న్యాయం జరగాలని, మీకు మీకైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు ఇప్పి ఇప్పించుకుంటున్నారు. అంటే ప్రభుత్వం కూడా ఇందులో నిర్లక్ష్యం వహిస్తుంది. అరే పేదోడి కల నెరవేరేది ఎప్పుడు? పేదోడు ఎప్పుడు మిమ్మల్ని తలుచుకుంటారు? ఇప్పుడు పెద్దోళ్ళు ఉంటారు, ఒకళ్ళు డౌన్ వాళ్ళు ఉంటారు. డౌన్ వానికి వచ్చినప్పుడు పేదోనికి ఏమనిపిస్తుంది? అరే నేను ఒకరిని పేదోని ఉన్నా పెద్దోని పెద్దోని లెక్కన చూస్తున్నారు, మా పేదోని పేదోని లెక్కన చూస్తున్నారు అనుకోడా? ఎప్పుడైతే పేదోని కన్నా ముందు పెద్దోనికి ఇచ్చినప్పుడు మీకు విలువ ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు మీకు వస్తే అరే నిజంగా ఒప్పుకోవచ్చా ఈయన ఈ నేతకు, ఎందుకంటే నిలబడ్డాడు కాబట్టి నాకు నిజంగా ఇల్లు లేదు, నా పరిస్థితి ఇంట్లో చతికిలో పడిపోయిందని నాకు మాకు ఒక అవకాశం కల్పించి ఇల్లు కట్టించిండే నేను అతను గెలిపిస్తా అని చెప్తారు. అతనే కాదు, అతనితో పాటు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళతో కూడా అరే నాకు నిజంగా మంచి న్యాయం చేసిండే అని కూడా ఒక రకమైనటువంటి చెప్తున్న పరిస్థితి. అంటే ఇట్లా జరుగుతున్నది. కానీ ఏం జరుగుతుంది ఇక్కడ? యాభై వేలు ఇరవై ఐదు వేలు నుంచి ఇట్లా బేరాలు జరుగుతున్నాయట కొంతమంది నాయకుల వల్ల ఇట్లా జరుగుతుంది. ఎమ్మెల్యే గారు, congress ప్రభుత్వం ఎవరైనా కూడా మీరు పేదోడి కలను నెరవేర్చండి. అప్పట్లో ఇందిరమ్మ కళ నెరవేర్చింది, కానీ ఇప్పుడు కూడా మీరు ఆ ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారు, కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో జరుగుతలేదు. ఎందుకు జరుగుతలేదంటే ఇక్కడ ఇంట్లో నేతల వల్ల. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ అని చేస్తున్నారు పక్కాగా కూడా ఇందిరమ్మ కమిటీలకు సంబంధించి ఇప్పటికి కూడా ఒక కమిటీ వేయలేదు. కమిటీ అయినప్పుడు ఎట్లా మీరు చేస్తారు? ఒక ఇరవై ఇరవై ఇళ్ళు వచ్చినప్పుడు ఇరవై ఇళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరికి న్యాయము, ఏంటిది కథ అని చూడాలి కదా. రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించాలి కదా. ఎందుకంటే వీళ్ళ వల్ల వీళ్ళ యొక్క ఆ యొక్క దాన్ని ఏమంటారు ఉత్తేజం వల్ల ఏదో ఒకటి మేము చేస్తున్నాం అని చెప్పడం వల్ల పంచాయతీ కార్యదర్శికి పేరు వస్తుంది. లాస్ట్కి ఏమవుతుంది? ఏమైంది సార్ నాకు ఇల్లు రాలేదంటే ఇక నాయకుల దగ్గర పోతే నాదేమనే పంచాయతీ కార్యదర్శికి బాగుంటారు. వాళ్ళు ఎక్కడికైనా పోతారు. వాళ్ళు చేసిందే పక్కగా ఒక మంచి సర్వే, ఆ సర్వేలలో పేదోళ్ళు ఎవరు ఇదేనో పంపించిండు, పంపించితే ఫైల్ మారే, మీరే మీ చక్రం తిప్పబట్టి మీ ఎమ్మెల్యే దగ్గర మీరు నాయకులు కూడా మీరు మారాలి. ఎందుకు మారాలి? పేదోడేవాడు ఎవరు ఏ మీరు తెలవాలి, మీకు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మీకు ఉన్నది. కానీ ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి. కాబట్టి దీన్ని మీరు ఒక సుమోటోగా తీసుకోవాలి. ఎందుకంటే పేదోడి కల నెరవేరుతుంది. నిజంగా మీ యొక్క ఐదు సంవత్సరాలు మీయే కదా, మీరు ఎందుకు చేస్తున్నారు? ఒక ఇందిరమ్మ ఇల్లు ఉన్నది, ఏమైంది? ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి వంద ఇళ్ళకు ఒక గెస్టెడ్ ఆఫీసర్ ఉంటాడు. గెస్టెడ్ ఆఫీసర్ ఏం చేస్తాడు? ఏదైతే లిస్ట్ వచ్చిందో దాన్ని స్క్రూటినీ చేస్తాడు. ఏది మన ఫైల్ మీద సంతకం పెట్టడమా లేకపోతే దాన్ని ఎట్లా చేస్తాడు. సెక్యూ మన సెక్రటరీ ఏం చేస్తారు? సెక్రటరీకి సంబంధించి ముగ్గు తీసినటువంటి ఫోటోలు వాళ్ళంతా యాప్ ద్వారా అప్లోడ్ చేస్తూ ఉంటారు. దాని తర్వాత హౌసింగ్కి సంబంధించి ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతకం పెడితేనే డబ్బులు వస్తాయి. అంటే వీళ్ళు ఎవరు ఎవరు చేసింది స్క్రూటినీ? పంచాయతీ కార్యదర్శి చేసినటువంటి లిస్ట్ కాదు. ఎవరైతే ఎమ్మెల్యేకు దగ్గర ఎవరైతే ఉంటాడో, ఆ గ్రామస్తులు ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళ పేర్లు వస్తాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? అంతా మేము చేసినామని వీళ్ళు చెప్పుకుంటూ లాస్ట్ పోయే వరకు పంచాయతీ కార్యదర్శి పిడిపడుతుంది పిడి పడుతుంది కూడా ఊళ్ళల్లో చాలామంది పంచాయతీ కార్యదర్శులు నిలదీస్తున్నారు. నిలదీస్తున్న పరిస్థితి వచ్చింది. ఎవరు చేస్తున్నారు ఇది? నేతలు చేస్తున్నారు. నేతల వల్ల ఏం జరుగుతుంది? ఒత్తిళ్ళు భరించలేక కొంతమంది పారిపోతున్నారు. అరే ఇది ఏంది కథ, మేము చదువుకున్నది ఏంది, మేము చేసేది ఏంది, నిజంగా ఏం జరుగుతుందో ఈ telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా తయారైనటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇప్పటికైనా ఏదైతే ఉందో congress పార్టీ నాయకులారా, మీరు ఏదో స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈ డబ్బులు సంపాదించుకోవాలని వాళ్ళ దగ్గర పేదోడి దగ్గర యాభై వేలు తీసుకుంటే నీకు ఎక్కడ ఉంటుంది నీకు విలువ? ఆ పేదోడికి ఏం లేకపోతే తప్పకుండా ఆయనకు ఇద్దరు పేదోడిని మీరు మీరు అక్కడ కష్టపడాలి, మీరు ప్రశ్నించాలి, అరే పేదోనికి లేకపోతే ఏందని. కానీ మీరే ఇక్కడ యాభై వేల వరకు డిమాండ్ చేస్తే పేదోడు నిజంగా పేదోలాగానే ఉంటాడు, మళ్ళీ ఇంకా ఖర్చు ఎక్కువనే అవుతుంది. దాంట్లో మీరు ఏం చేస్తున్నారు? పంచాయతీ కార్యదర్శులు బ్లేమ్ చేస్తున్నారు. అక్కడ ఒక కీలు బొమ్మలు కావాలని మీరు వ్యవహరిస్తున్నారు. గతంలో ఎట్లుండే పరిస్థితి కానీ ఇప్పుడైతే పంచాయతీ కార్యదర్శుల పని, పంచాయతీ కార్యదర్శుల ఒక ప్రభ అంటే ఒక రకమైన వాళ్ళ యొక్క బాధ చూస్తే నిజంగా విపరీతం అవుతుంది. అంటే బాధ వర్ణనాతీతం వాళ్ళది. ప్రతి ఒక్కరు వాళ్ళని అనడం. లాస్ట్కి ఏమైనా పేదోడు సార్ నాకు రాలేదంటే పాప అయినా పంపించింది వాళ్ళ పేరు ఉంటుంది, చూసే వరకు అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే సంబంధించింది. ఎమ్మెల్యేలు కూడా మీరు కూడా అండి మేల్కొనండి, ఎందుకంటే ఎవరు మంచోళ్ళు, మీ నాయకులకే కాదు, మీ నాయకుల పేర్లు పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి పర్లేదు. కానీ సర్వే చేస్తున్నారు కదా, వాళ్ళని కూడా గుర్తించండి. అన్ని ఉన్న వాళ్ళకి ఇస్తే ఏమున్నది, పెద్దోడు అవుతాడు, పేదోడు పేదగా ఉంటాడు. కాబట్టి ఇప్పటికైనా నాయకులారా మీరు ఇతర అధికారులను బ్లేమ్ చేయకండి. అధికారి చెప్పింది ఏదో వాళ్ళు పక్కగా చేస్తారు కాబట్టి మీరు చూడండి. ఏదో మీరు అక్కడ కొడుతుంటే ఇది మామూలుగా ట్రాక్ ఉంటుంది కదా, ఆ ట్రాక్ కొడుతుంటే దాన్ని కమ్మి బి సెక్షన్ ఇచ్చుడు, బి ఫామ్ ఇచ్చుడు, అది ఉంటుంది కదా, ఏ ఏ పోయినాక బి ఇచ్చుడు, అట్లా చేయకండి. ఏమైతుంది అక్కడ వీళ్ళ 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 పని కూడా వృధా అవుతుంది, వీళ్ళ టైం కూడా వృధా అవుతుంది. వాళ్ళు మరి సర్వే చేయడం ఎందుకు, మీరే చేసుకోరా ఉంది మరి వాళ్ళు ఎందుకు లాస్ట్కు వీళ్ళని బ్లేమ్ చేస్తున్నారు. ఇది telangana రాష్ట్రంలో ప్రతి పంచాయతీ కార్యదర్శి నిజంగా సఫర్ అవుతున్నాడు ఈ నాయకుల వల్ల, ఈ congress నేతల వల్ల. నిజంగా ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే ఉన్నారో మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ నిఘా పెట్టాలి. పేదోడికి కలను నెరవేర్చండి బాస్. మీరు ఎమ్మెల్యే గారు, మీరు కూడా నాయకులారా, మీరు కూడా మారండి. ఎవరికైతే ఉన్నారో వాళ్ళను మీరు గుర్తించండి. మీ మీ ఫైల్ మీరు చేసుకుంటే పోతే ఇంకా వాళ్ళెందుకు, మీరే ఇయ్యూరి, మరి మీరే అయ్యండి, మీరే చేసుకోండి. ఇంకా సర్వే ప్రభుత్వం చేస్తుంది, ఎమ్మెల్యేని ఇస్తాడు. ఎమ్మెల్యే ఎవరి ఎవరికి ఇవ్వాలనుకుంటే అదే ఇస్తానని చెప్పుకోండి. వాళ్ళని వట్టి వట్టిగా బ్లేమ్ చేస్తున్నారు కదా పంచాయతీ కార్యదర్శి కానీ, స్పెషల్ ఆఫీసర్లు కానీ, ముఖ్యంగా సెక్రటరీలు. ఈ పంచాయతీ సెక్రటరీలు నిజంగా సతమతమవుతారు. ముందు నుయ్యి వెనక గొయ్యి లెక్క వాళ్ళు ఫీ అట్లా అవుతుంది వాళ్ళ పరిస్థితి. వినకపోతే అట్లా, ఇంట ఇంట ఇట్లా, వినకపోతే ఎమ్మెల్యేతో ఇబ్బంది అవుతుంది, నాయకులతోటి ఇట్లుండేది పరిస్థితి. ఇప్పటికైనా పేదోడి కలను నెరవేర్చ నెరవేర్చాలంటే మీరు పకడ్బందీగా పనిచేయాల్సిందే. గత పది సంవత్సరాల నుంచి పేదోడి కళ ఇప్పుడు నెరవేరుతాయంటే ఆ పేదోడి కళలో సంతోషం ఎట్లా ఉండాలి? కానీ మీరు ఇట్లా నీచ రాజకీయాల వల్ల ఇట్లా పోతే నిజంగా న్యాయం జరుగుతుందా? telangana సర్కార్ దీనిపైన నిఘా పెట్టాలి. రేవంత్ రెడ్డి గారు ఈ గల్లీ లీడర్లకు కాకుండా మామూలుగా మీరు ఎవరైతే ఉన్నారో పేదోళ్లకు నిజంగా న్యాయం చేసేలా చూడండి అని కూడా మేము చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యేలు కూడా మీరు కూడా దీనిపైన స్పందించి ఎవరు పేదోడు అని కూడా మీరు స్క్రూటినీ చేసుకోండి సార్. స్క్రూటినీ చేసుకొని న్యాయం చేయాల్సిందిగా మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తున్నానండి Prajanadi. Thank you so much.